హలో హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో నా దగ్గర ఉన్న lipstick collection మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఎందుకు ఇది హెల్ప్ అవుతుందా అంటే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని అంటే మనకు నచ్చి తీసుకున్నా కూడా సూట్ కానివి కూడా ఉంటాయి మన స్కిన్ టోన్కి. సో అలాంటివి నా దగ్గర ఉన్నాయి, అవి నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే మీడియం స్కిన్ టోన్కి, ఫెయిర్ స్కిన్ టోన్కి, కొంచెం డార్క్ స్కిన్ టోన్కి ఎలాంటి lipsticks సూట్ అవుతాయి, నాకు ఇష్టమైన అంటే lipsticks ఏమేమి ఉన్నాయో అవన్నీ మీతో ఈరోజు షేర్ చేసేసుకుంటాను. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video. First అయితే నేను ఇప్పుడు వేసుకోండే లిప్స్టిక్ ఒక్క లిప్స్టిక్ కాదు, ఈ టూ. నేను ఎప్పుడు కూడా lipsticks కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటూ ఉంటాను. అందుకని ఆ షేడ్ కూడా నేను పర్ఫెక్ట్గా ఎవరికి షేర్ చేసుకోలేను. కొంతమంది అడుగుతుంటారు అంటే ఆ షేడ్ని షేర్ చేయమని. సో ఆ షేడ్ నేను షేర్ చేయలేను, ఎందుకంటే నేను టూ త్రీ lipsticks కూడా ఒక్కొక్కసారి నేను అంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న కాంబో ఇవి ఈ రెండు అనమాట. ఇది వచ్చేసి నేను జూడియోలో తీసుకున్నా, ఇది మేబెలైన్ లిప్స్టిక్. సో నేను ఈ షేడ్ చూపిస్తా. ఇది ఎలా ఉంటుందంటే కొంచెం బ్రిక్ కలర్ అనిపిస్తుంది నాకు, రెడ్ కాదు మరూన్ కాదు. ఇక్కడ ఒకసారి చూపిస్తాను కలర్స్. నేను ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకొని చూపించానంటే చాలా టైం అయిపోతుంది. అంటే నా దగ్గర మరీ అన్ని lipsticks ఉన్నాయని కాదు, కొంచెం అంటే లిప్స్టిక్ వేసుకొని మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ వేసుకొని కొంచెం లేట్ అయిపోతుంది కదా. సో షేడ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు lipsticks మీరు షేడ్ ఇక్కడ అప్లై చేసుకొని చూడండి తెలుస్తుంది మీకు సూట్ అవుతుందా లేదా అని. నాకేం అంత డిఫరెన్స్ తెలియట్లేదు, మనకి ఇక్కడ కూడా సేమ్ అనిపిస్తుంది. సో
అమ్మా ఫ్యాన్ అమ్మా.
వద్దు వద్దు ఫ్యాన్ వద్దు ఫ్యాన్ వద్దు, నువ్వు ఫ్యాన్ కిందకి వెళ్ళు. ఇదైతే మేబెలైన్ లిప్స్టిక్. సో దీని షేడ్ వచ్చేసి bold crimson six three four number అనమాట, the creamy mats నుంచి. సో ఇది వచ్చేసి జూడియోలో తీసుకున్నా. ఇది just rupees one forty nine rupees. మనం న్యూడ్ కలర్స్ అంటాం కదా, సో అలాంటిది అనమాట. ఇది ఈ కలర్, ఈ రెండు మిక్స్ చేసినప్పుడు ఇలా ఉంది. నేను ఇప్పుడే కాదు అప్లై చేసుకుంది, నేను అప్లై చేసుకొని almost three to four hours అవుతుంది. చాలాసేపు తర్వాత కూడా ఇంత స్టే ఉందన్నమాట, లాంగ్ స్టే అని చెప్పుకోవచ్చు. మూవీకి వెళ్ళేసి వచ్చాము, డీజే టిల్లు చాలా బాగుంది. అండ్ ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు అనే లిప్స్టిక్ ఇదనమాట. దీంట్లో ఫైవ్ lipsticks ఉంటాయి. So one two three four five lipsticks ఉంటాయి. దీంట్లోనే చాలా షేడ్స్ ఉన్నాయి. ఇదేంటంటే రెనెల్ lipsticks ఫ్యాబ్ ఫైవ్.
ఫ్యాబ్ ఫైవ్ అనే ఉంది. ఇది మోస్ట్లీ మరూన్స్ టైప్ ఉంది. సో దీంట్లో కూడా నాకు ఇది రెడ్ రెడ్ కనిపిస్తుంది, ఇది రెడ్. ఇట్లా మనం ఏంటంటే ఫస్ట్ అయితే ఇది ఇది నాకు అస్సలు సూట్ కాదనమాట ఈ లిప్స్టిక్. కానీ నేను ఎలా ఎలా అప్లై చేసుకుంటానంటే ఈ ఈ షేడ్ ఈ షేడ్ కొంచెం డార్క్ కలర్ వాళ్ళకి సూట్ కాదు. ఎలా ఉంటుందంటే షేడ్ ఎలా ఉంటుందంటే కొంచెం పింక్ ప్లస్ ఆరెంజ్ కలర్లా ఉంటుంది. ఇది డార్క్ కలర్ ఉండే అంటే డార్క్ స్కిన్ టోన్ ఉండే వాళ్ళకి అసలు సూట్ కాదు, ఫెయిర్ స్కిన్ టోన్కి సెట్ అవుతుంది. అండ్ నాది మీడియం స్కిన్ టోన్, నాకు కూడా సెట్ కాదనమాట. నాకెందుకో నచ్చదు ఈ షేడ్. కానీ దీన్ని నేను యూజ్ చేస్తాను. ఎలా అంటే నేను ఫస్ట్ ఒక డార్క్ లిప్ లైనర్తో లిప్స్ ఫిల్ చేసేసుకొని తర్వాత నేను ఇది అప్లై చేసుకుంటాను. సో మనం ఇలా తీసి ఇట్లా పెట్టి పుష్ చేసామంటే నెక్స్ట్ షేడ్ అనేది వస్తుంది. సో ఈ షేడ్ వచ్చేసరికి ఈ షేడ్ వచ్చేసరికి అయిపోయింది, పూర్తిగా అయిపోయింది. I think ఎయిటిల్ నాకు ఇక్కడ షేడ్స్ అసలు తెలియడం. ఇది చాలా సూపర్ కలర్ అని చెప్పుకోవచ్చు, అందుకే తొందరగా అయిపోయి ఉంటుంది. వాడి వాడి లిప్స్టిక్ చిన్నవే ఉంటాయి కానీ షేడ్స్ మంచి షేడ్స్ అనమాట. సో ఇదొక షేడ్. అండ్ ఇది అస్సలు అంటే అస్సలు యూస్ చేయని షేడ్ అనమాట. ఇది ఒక పింకే, ఇది కూడా నాకు ఎందుకో పింక్స్ అంత నచ్చవు అనమాట. కానీ ఇది లైట్గా అప్లై చేసుకొని తర్వాత లిప్ గ్లాస్ కనుక వేసుకుంటే కొంచెం బాగుంటుంది. లిప్స్టిక్స్ మోస్ట్లీ ఒక వన్ ఇయర్ యూజ్ చేయండి, వన్ ఇయర్ తర్వాత యూజ్ చేయొద్దు. ఎందుకంటే అవి ఎక్స్పైరీ కొన్నిటి మీద ఉంటుంది, కొన్నిటి మీద ఉండదు. ఎక్స్పైరీని పక్కన పెట్టి మనం ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసిన ఒక వన్ ఇయర్ మాత్రమే యూజ్ చేయండి, తర్వాత యూజ్ చేయొద్దు. అందుకని లిప్స్టిక్స్ ఎన్నెన్నో కొనుక్కోవడం అనేది వేస్ట్ అనే చెప్పుకోవచ్చు. కొన్ని లిప్స్టిక్స్ ఉంటే చాలు, అవి కూడా మనకు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని యూజ్ చేసామంటే చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది ఇది ఎవరికైనా సూట్ అయ్యే కలర్ అనమాట. ఇది ఏ కలరు, ఇది ఎవరికైనా సూట్ అయ్యే కలర్. సో నేను దీని మీద అప్లై చేసుకున్నాను, లైక్ బ్రింజాల్ కలర్ అని చెప్పుకోవచ్చు. సో ఆ కలర్ అనమాట ఇది. నెక్స్ట్ హీరో కలర్ రెడ్, ఇది అందరికీ సూట్ అవుతుంది. నేను ఇందాక ఆల్రెడీ స్వైప్ చేశాను అదనమాట. ఫ్యాబ్ ఫైవ్ అయితే రెనేలో ఫ్యాబ్ ఫైవ్ అని ఇలాంటివి ఉన్నాయి. సో ఇది ఇది మనకైపోయి ఇంకా మ్యాట్ లిప్స్టిక్స్ చూద్దాం. నా దగ్గర ఎన్ని మ్యాట్ లిప్స్టిక్స్ ఉన్నాయో చూపిస్తా. త్రీ ఫోర్ ఆల్ అన్నీ నాకు తెలిసి ఇవే అనుకుంటా. అంటే My glam matte lipsticks. ఎందుకంటే ఒకసారి ఆర్డర్ చేసుకున్నాను మ్యాట్ లిక్విడ్ లిప్స్టిక్, నాకు చాలా నచ్చి తర్వాత తర్వాత మళ్ళీ అవే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇవి one two three four five ఉన్నాయి. దీంట్లో ఇది నైకాది, ఇది నైకా అనమాట. మోల్టన్ మ్యాట్ అని ఉంది, lip and cheek colour. So cheek కూడా అప్లై చేసుకోవచ్చు అంట, కానీ ఈ కలర్ అంత సూట్ కాదు. సో నేను ఇందాక చెప్పాను కదా కొన్ని కొందరికి సూట్ కావు అని. ఇది కూడా న్యూడ్ కలర్, ఇది నాకు అస్సలకి సూట్ కాదు. అందులో పిగ్మెంటెడ్ లిప్స్కి అంత సూట్ కావు అనమాట. సో పిగ్మెంటెడ్ లిప్స్ వాళ్ళు యూజ్ చేసేటప్పుడు మీరు ఫస్ట్ ఒక లిప్ లైనర్ తీసుకొని అది కూడా డార్క్ షేడ్ అంత లిప్స్కి అప్లై చేసేసుకున్న తర్వాత కనుక ఇవి యూజ్ చేస్తే కొంచెం సూట్ అవుతాయి. సో ఇది కూడా నేను ఒకసారి ఇక్కడ చేస్తాను, లిక్విడ్ మ్యాట్ అనమాట. ఇవి ఫెయిర్గా ఉండే వాళ్ళకి చాలా సూట్ అవుతుంది, ఇది చాలా బాగుంటాయి. న్యూడ్ కలర్స్ ఎప్పుడు ఫెయిర్ ఉండే వాళ్ళకి బాగుంటాయి. సో ఇక్కడ నా దగ్గర ఉండే పింక్స్ అండ్ రెడ్స్, ఇవి అందరికీ బ్రైడ్స్కి బాగా సూట్ అవుతాయి. సో ఇక్కడ స్వాప్ చేస్తా, వన్, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట ఇవి. టూ, పింక్, ఫుల్ పింక్ అది.
Two.
So ఇవి మరి డార్క్గా ఉంటాయి కాబట్టి అప్లై చేసుకున్నప్పుడు ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే, డార్క్గా అప్లై చేసుకొని డార్క్గా అప్లై చేసుకోవడం ఇష్టం ఉంటే ఓకే వదిలేసేయచ్చు, అలానే అప్లై చేసేసుకోవచ్చు. అలా కాదు మనకు కొంచెము లైట్గా ఇష్టము అనుకుంటే మాత్రం ఇది చూడండి, ఇదైతే నేను అస్సలు యూజ్ చేయలేదు. ఇది ఎలా యూజ్ చేస్తానంటే జస్ట్ తీసుకుంటా, కొంచెం ఇలా తీసుకొని ఫస్ట్ అయితే లిప్ బామ్ అప్లై చేసేసుకొని తర్వాత కొంచెం అలా అప్లై చేసుకుంటాను, జస్ట్ ఫర్ కలర్ అంతే. నేను మోస్ట్లీ లిక్విడ్ మ్యాట్స్ అలానే యూజ్ చేస్తాను. ఫైనల్గా ఈ కలర్, ఇది నా ఫేవరెట్ కలర్ అనమాట, లైక్ మరూన్ రెడ్. ఇది maroon red. So my glam lipsticks ఇవి, ఈ ఫోర్. ఇక్కడ మీరు ఒకవేళ బ్రైడ్ అయితే మీరు దీనికి ఇన్వెస్ట్ చేయొచ్చు. నైకా lipsticks అనమాట. దీంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి. ప్యాలెట్ ఇది ప్రైస్ వచ్చేసరికి దీని మీద ప్రైస్ ఉందా? దీని మీద ప్రైస్ లేదు, దీని మీద ప్రైస్ లేదు. ఇది వచ్చేసి Nykaa seal Nykaa sealed with kiss lip palette flower chained అనమాట. దీని షేడ్ నంబరు. సో ఇలాంటి బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో నాకు సూట్ కాని కలర్ అయితే ఇదన్నమాట. ఇది అసలు సూట్ కాదు నాకు. మరూన్స్ కనుక మరూన్స్లోనే ఒక్క మరూన్ కాకుండా మరూన్స్లోనే చాలా షేడ్స్ ఉంటాయి. అవన్నీ medium to dark skin tone వాళ్ళకి సెట్ అవుతాయి. లైట్ కలర్స్ ఉంటాయి కదా, like pink colour, baby pink, ఇలాంటివి న్యూడ్ కలర్స్ డార్క్ కలర్ వాళ్ళకి సూట్ కావు, ఫెయిర్ వాళ్ళకి సూట్ అవుతాయి. ఇంకా ఈ ప్యాలెట్స్ ఎందుకు తీసుకుంటానంటే మేకప్ వేరే వాళ్ళకి చేసేటప్పుడు మనం కొంచెం కొంచెం ఇది తీసుకొని కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కనుక వాళ్ళకి స్కిన్కి ఎలాగా షేడ్ సూట్ అవుతుంది అని చూసుకొని మనం వేసుకోవచ్చు. సో ఇది ఒక షేడ్, ఇది కూడా చెప్పాను. నా దగ్గర లిప్ గ్లాసెస్ చూపిస్తా. ప్రస్తుతానికి నా దగ్గర లిప్ గ్లాసెస్ ఫైవ్ ఉన్నాయి. Five yes one two three four five ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి. ఇది జూడియోలో తీసుకున్నా. నేను అబ్సెస్డ్ అని చెప్పచ్చు లిప్ గ్లాసెస్కి. కొంచెం లిప్ కలర్ వేసుకొని లిప్ గ్లాస్ వేసుకుంటే ఎంత బాగుంటుందో. సో ఇది లాక్మే అబ్సల్యూట్ లిప్ గ్లాస్, ఇది నైకా లిప్ గ్లాస్, ఇది స్విస్ బ్యూటీ లిప్ గ్లాస్, ఇది ఇన్సైట్ ఇన్సైట్ కాస్మెటిక్స్ది లిప్ గ్లాస్ అనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ five one two three four five ఫైవ్లో ఫైవ్లో బెస్ట్ నాకు ఏది ఇష్టము అంటే ఇది జూడియోది, ఈ మధ్య తీసుకున్న జూడియో. ఇంకా లాక్మీది కూడా చాలా బాగుంటుంది వీటిలో. సో అయిపోయింది. నెక్స్ట్ ఇది స్విస్ బ్యూటీది, అంటే కొంచెము షిమ్మరీ కలర్లో ఉంటుంది ఇది. అదంతా నేను అస్సలు యూజ్ చేయను. ఇది నైకాది, క్యూట్గా ఉంటుంది. ఇది అయిపోయింది అనుకుంటా, మోస్ట్లీ యూజ్ అయిపోయింది. లైట్గా కలర్ వస్తుంది. ఇది కూడా కొంచెం ఎలా అంటే షిమ్మరీ కలర్లో ఉంటుంది. ఇది కూడా అయిపోయింది. ఇంకా నైకా lipsticks కూడా నా దగ్గర చిన్న lipsticks ఉంటాయి కదా, మినీస్ నేను ఎక్కువ ట్రై చేశాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయి ఉంటాయి నా దగ్గర. ఇది ఉంది పింక్ కలరు. సో మినీస్ ఏంటంటే మనకు తక్కువ ప్రైస్ పడుతుంది, ఇంకా మనం ఎక్కువ షేడ్స్ అనేది యూజ్ చేయొచ్చు. మినీస్లో త్రీ ఉన్నాయి నా దగ్గర, త్రీ ఉన్నాయి, ఆల్మోస్ట్ అయిపోయి. నేను చాలా యూజ్ చేశాను. ఇది ఒక కలరు, ఇది కూడా ఒకసారి. కానీ లిప్స్టిక్ కనుక మీరు మీ షేడ్ తెలిస్తే ఓకే తీసుకోవచ్చు, కానీ ఆన్లైన్లో మీరు ఫస్ట్ టైం తీసుకునేటప్పుడు మాత్రం ఒకసారి ఆఫ్లైన్ చూసుకొని తీసుకోండి. ఎందుకంటే lipsticks మనము అంటే వద్దు ఇది మనకు సూట్ కాలేదు అని చెప్పేసి రిటర్న్ చేయలేమన్నమాట. అందుకని వెళ్ళి షేడ్ చెక్ చేసుకొని తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
అండ్ ఇది ఇలా చూడండి, నాకు ఇష్టమైన lipstick అయితే ఇలాగ అయిపోతుంది. మీరు చూస్తే ఆల్మోస్ట్ షేడ్స్ అన్నీ కొంచెం సిమిలర్గానే కనిపిస్తున్నాయి కదా. సో ఏంటంటే కొంచెం నా షేడ్కి తగ్గట్టుగా వీటిల్ని మిక్స్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసినప్పుడు ఎవరికైనా సూట్ అయ్యేలాగా నేను తీసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. ఒక్కరికి ఒక ఫెయిర్ వాళ్ళకి ఇది బాగుంటుంది, ఒక డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి ఇది బాగుంటుంది, మీడియం స్కిన్ టోన్ వాళ్ళకి ఇది బాగుంటుంది అని చెప్పేసి మనము lipsticks కనుక పిక్ చేసుకున్నామంటే, ఏదైనా కూడా ప్రోడక్ట్ కనుక పిక్ చేసుకున్నామంటే అది మనకు లాస్ అయిపోతుంది అనమాట. సో అందుకోసం ఇన్ని lipsticks నా దగ్గర ఉన్నాయి. కొన్ని కొన్ని స్వైప్ చూపించాను మీకు. సో ఇది నా lipstick collection అనమాట. చాలాసేపు మాట్లాడేసాను, చాలా పెద్ద వీడియో ఏమైనా వచ్చిందేమో తెలియదు, దాన్ని ఎడిట్ చేసుకుంటాను. నేను చూసిన మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అందరు చూసేసి ఉంటారు, సక్సెస్ మీట్లు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము ఇప్పటికి చూసామన్నమాట. ఈరోజు వెళ్ళి ఈ రోజుకి కుదిరింది. ఇంకొకటి lipsticks అయితే ఫైనలీ ఇదనమాట నా lipstick collection. ఎన్నో కాదు, కొన్నే ఉన్నాయి. సో కొన్ని చెత్త lipsticks ఉన్నాయి, అంటే చెత్త షేడ్స్ ఉన్నాయి, మనకు సూట్ కానివి, మనకు చాలా నచ్చి తీసుకున్నవి, కానీ వాటిల్ని కూడా మనము యూస్ చేసేలాగా మనం చేసుకోవాలన్నమాట. సో లిక్విడ్ మ్యాట్స్ అయితే నాకు అంత ఫేవరెట్ కాదు, జస్ట్ క్రీమీ టెక్స్చర్ ఉంటుంది కదా, అలాంటివి నాకు చాలా ఇష్టం. ఇంకా లిప్ గ్లాసెస్ నాకు చాలా ఇష్టం అనమాట. మీరు కనుక అంత lipstick ఫేవరెట్స్ కాదు అయితే మాత్రం జస్ట్ కొంచెం లిప్ కలర్ లాగా వేసుకొని లిప్ గ్లాస్ కనుక అప్లై చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇంకా కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉండడానికి కూడా <coughs> సారీ లాంగ్ లాస్టింగ్ ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మనం కలుద్దాం. నెక్స్ట్ వీడియోతో మనం కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye bye. వీటి లింక్స్ అయితే నేను అస్సలకి ఇవ్వలేను. ఒక్కొక్కటి ఒక్కొక్క షేడు ఎప్పుడు తీసుకున్నానో కూడా తెలీదు. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో తీసుకున్నాను. నేను మై గ్లామ్లో యాప్లో తీసుకున్నాను, మై గ్లా my glam యాప్లో తీసుకున్నాను, ఇంకా నైకాలో ఎక్కువ తీసుకున్నాను, ఇంకా అమెజాన్లో కూడా కొన్ని పర్చేస్ చేశాను. ఈ మూడిట్లోనే నేను ఎక్కువగా పర్చేస్ చేస్తుంటా. అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్కువగా అంటే నైకానే, నైకాలోనే ఎక్కువ తీసుకుంటాను. పర్పుల్ అవన్నీ ఇప్పుడు వచ్చినాయి కానీ నేనైతే ఎప్పుడు ఆర్డర్ చేసింది అయితే ఇప్పటి వరకు అస్సలు లేదు, ఎప్పుడు నైకానే అనమాట. సో అందుకని నేను దీని షేడ్స్ అయితే నేను ఎందుకంటే ఎలాగ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అలా చెప్దామని చెప్పి చేశాను. ఒక్కొక్క దీని లింక్స్ అయితే మనకు కష్టం అనమాట ఇప్పుడు. సో అందుకని నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan.